దామోదరం సంజీవయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి. అప్పట్లో సంజీవయ్య గారు భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి, అదే కాకుండా యంగెస్ట్ చీఫ్ మినిస్టర్ కూడా. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంజీవయ్య గారు ప్రెసిడెంటు. అదే పార్టీ నుంచి సంజీవయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. సంజీవయ్య గారు మద్రాసులోని లా కాలేజ్లో లా పూర్తి చేసిన తర్వాత భారత స్వతంత్ర ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాడు. సంజీవయ్య గారు వితంతువులను, వృద్ధులను వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చిండు. అదే కాకుండా యాంటీ కరప్షన్ బ్యూరో మరియు లలిత కళా అకాడమీ వీటిని కూడా తీసుకొచ్చిండు. సంజీవయ్య గారి హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏమేం కట్టిరంటే గాజుల దిన్నె, పులిచింతల, వరదరాజుల స్వామి మరియు వంశధార ప్రాజెక్ట్స్ ఆయన హయాంలో కట్టినవే. ఇక్కడ సంజీవయ్య గారు ఇదొకటే కాకుండా లేబర్ ప్రాబ్లమ్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పైన లేబర్ మరియు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గురించి పుస్తకాలు రాసిండు. అవే పుస్తకాలను ఆక్స్ఫర్డ్ మరియు ఐబిహెచ్ పబ్లికేషన్స్ వారు పబ్లిష్ చేసిర్రు. మన హైదరాబాద్లో సంజీవయ్య గారి స్టాచ్యూ, సమాధి, సంజీవయ్య పార్కు హైదరాబాద్లో ఉన్నాయి. విశాఖపట్నంలో దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ ఉంది. ఇక్కడ సంజీవయ్య గారు ఒకసారి యూనియన్ మినిస్టర్గా, ఒకసారి ముఖ్యమంత్రిగా, ఒకసారి రాజ్యసభ నుంచి ఎంపీగా పనిచేశారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.